హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక కన్నింగ్ నక్క, ఫాక్స్ మరియు ఒక తెలివైన కొంగ, స్టార్క్ కథ విందాం. ఒక అడవిలో నక్క, కొంగ ఫ్రెండ్స్గా ఉండేవి. నక్కకి ఎప్పుడూ ఎవర్నో ఒకర్ని ఏడిపించడమంటే మహా సరదా. ఒకరోజు నక్కకి ఒక ఐడియా వచ్చింది. కొంగని ఇంటికి పిలిచి అవమానం చెయ్యాలి అనుకుంది. కొంగ దగ్గరికి వెళ్ళి, మిత్రమా కొంగ, ఈరోజు రాత్రి మా ఇంటికి భోజనానికి రా, నీకు స్పెషల్ సూప్ చేశా అని పిలిచింది. కొంగ చాలా సంతోషించి, తప్పకుండా వస్తానక్క బావా అంది. రాత్రి అయింది. కొంగ నక్క ఇంటికి వెళ్ళింది. ఇల్లంతా సూప్ వాసన గుమగుమలాడుతుంది. నక్క కావాలని ఆ సూప్ని రెండు పల్చటి పలేలలో పోసింది. పోసి, రా మిత్రమా, సూప్ చల్లారిపోతుంది, తిన్ను అంటూ నక్క నకలక నకలకమని తన ప్లేట్లో సూప్ని నిమిషాల్లో నాకేసింది. కాని పాపం కొంగ పరిస్థితి ఏంటి? దాని ముక్కు చాలా పొడుగుగా ఉంటుంది కదా, అది ఆ ఫ్లాట్ ప్లేట్లో ఉన్న సూప్ని తాగలేకపోయింది. ముక్కు తాకుతుంది కాని సూప్ నోట్లోకి రావట్లేదు. కొంగ ఆకలితో చూస్తూ ఉండిపోయింది. నక్క నవ్వుతూ, ఏంటి మిత్రమా, సూప్ నచ్చలేదా? నేనే తినేయానా అంటూ కొంగ ప్లేట్లో సూప్ కూడా నాకేసింది. కొంగకి చాలా కోపమొచ్చింది. కాని బయటకి నవ్వి, పర్లేదు మిత్రమా, రేపు నువ్వు మా ఇంటికి భోజనానికి రా అని రిటర్న్ ఇన్వైట్ చేసింది. మరుసటి రోజు నక్క కొంగ ఇంటికి వెళ్ళింది. ఈరోజు మంచి ఖీర్ చేశా అంది కొంగ. కాని ఈసారి కొంగ ఏం చేసింది? ఆ పాయసాన్ని రెండు పొడుగుగా ఉన్న గువ్వలాలో పోసింది. ఆ కువ్వముఖం చాలా చిన్నగా ఉంది. కొంగ తన పొడుగటి ముక్కుని ఆ జార్లో పెట్టి జుర్రుమని హ్యాపీగా పాయసం తాగింది. కాని నక్క, దాని మూతి ఆ జార్లోకి పట్టదు కదా. నక్క ఆ జార్ చుట్టూ తిరుగుతూ పాయసం వాసన చూడడం తప్ప ఒక్క చుక్క కూడా తాగలేకపోయింది. నక్క మోహం మడిపోయింది. అప్పుడు కొంగ నవ్వుతూ ఇలా అంది, చూసావా మిత్రమా, నిన్న నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావ్. ఈరోజు నీకు అదే జరిగింది. మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తే వాళ్ళు కూడా మనతో అలాగే ఉంటారు. నక్క తన తప్పు తెలుసుకుని సిగ్గుతో తలదించుకుంది. సో పిల్లలు, టిట్ ఫర్ టాట్ అన్నమాట. ఎవరినీ తక్కువ చేసి చూడకూడదు. కథ కంచికి, మనమింటికి. టాటా!